అవధూత శ్రీ రామావధూత జీవిత చరిత్ర నిత్య పారాయణం గ్రంథము అధ్యాయము 2. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్వే నమః. శ్రీ రామావధూతాయ నమః. జగత్పిత్రం జగన్మాత్యం జగద్రక్షం జనార్దనం తారయతి సంసారాత్ తాత ఇత్యక్షరద్వయం. జన్మస్థానము వంశచరిత్ర. శ్రీ రామిరెడ్డి తాతగారి జన్మస్థానము కర్నూలు జిల్లా కోడుమూరు మండలంలోని అనగొండ గ్రామం. వీరు దాసరి హనుమంతరెడ్డి ఈశ్వరమ్మ పుణ్య దంపతులకు వరప్రసాదముగా కలిగిన 12వ సంతానం. వీరు 1949 కృష్ణాష్టమి పర్వదినమున జన్మించరి. రామిరెడ్డి తాతగారి తండ్రి గారైన శ్రీ హనుమంతరెడ్డి గారు నిత్యము భాగవత గ్రంథ పారాయణం చేస్తూ ఇంటి విషయములకు ప్రాముఖ్యత ఇవ్వగా భగవత్ చింతనలో కాలము గడిపే విరాగి. 8 జన్మల పుణ్యఫలము వలనో సాక్షాత్తు భగవంతునికే జన్మనివ్వగలిగిన హనుమంతరెడ్డి గారు విరాగి కావడంలో వింతేమీ లేదు. ఇక తల్లిగారైన ఈశ్వరమ్మ గారి స్వగ్రామము అక్కడికి దగ్గరలో లద్దగిరి పక్కన గల ఎర్రపాడు గ్రామం. ఈమె తండ్రి గారు లింగాయత కాపులు, ఈశ్వర భక్తులు, మహానిష్టాగరిష్ఠులే కాక అత్యంత సంపన్న కుటుంబమునకు చెందినవారు. ఒక్కగానొక్క కూతురు కావున వందల ఎకరముల పొలము, బంగారము, పశు సంపదలన్నీ ఈశ్వరరెడ్డి గారి తదనంతరం ఈశ్వరమ్మ గారికి చెందెను. ఈ సంపదలతో పాటు దైవభక్తిని, ఉదార గుణమును కూడా ఈమె వారసత్వముగా పొందినది. అంతేగాక ఈమె సచ్చీలత వలన ఈమెకు వాక్శుద్ధి భగవత్ప్రసాదముగా అలవడినది. ఈమె చేత్తో ఇచ్చే మందులు ఎందరికో రోగముల నుంచి విముక్తిని కలిగించాయి. ఈవిడ నోటి నుండి అప్రయత్నముగా వచ్చిన పలుకులు యథార్థములైన సందర్భములు కోకొల్లలు. అందుకు మచ్చుకో ఉదాహరణ. వీరు నివసించే ప్రాంతమున గల పొలములన్నీ నల్లరేగడి భూములే కాక కేవలము వర్షాధారంపై పండే పంటలు. అంతేగాని ఏ రకంగా చూసినా ఇతర సాధనముల ద్వారా నీరు వచ్చే అవకాశమే లేవని తెలిసిన ఈమె ఇక్కడ అపార జలసంపద రానున్నది, కానీ అప్పటికి మేము ఈ ప్రాంతము వదిలి వెళ్ళిపోతామని చెప్పింది. ఆ అవకాశం లేని ఊరివారు అసాధ్యమైన ఈ మాటలు విని ఆశ్చర్యపోయారు. కానీ కొంతకాలమునకు తుంగభద్రా నదికి హోస్పేట్ వద్ద ఆనకట్ట నిర్మించడం, గాజుల దిన్నె ప్రాజెక్టు ఆ ఊరి ప్రక్క నుండి ప్రవహించి పుష్కలంగా నీరు రావడం జరిగినది. ఆ విధంగా ఆ తల్లి నోటి నుండి పలికే పలుకులు నిజమగుట ద్వారా జనులు అనేక విధములుగా లాభపడుతుండేవారు. అనగొండ గ్రామమునందు దగ్గరలోని లద్దగిరిలోని తన లీలలు మహిమలతో ఎందరినో తరింపజేసిన పెదరామ దాసస్వామిని తెలియని వారు కొలువని వారు లేదంటే అతిశయోక్తి లేదు. ఈ స్వామి అపర రామభక్తునిగా వెలుగొంది రామదాసస్వామి అయ్యారు. వీరి తదనంతరం చినరామదాస స్వామి లద్దగిరిలో స్థిరనివాసులయ్యారు. మన ఈశ్వరమ్మ గారు ఈ చినరామదాస స్వామికి పరమ భక్తురాలు. నిత్యం ఈ స్వామికి ప్రత్యక్షంగా సేవించుకున్న ధన్యత నొందిన మహాపతివ్రత. స్వామిని సేవించటయేగాక మానవ సేవయే మాధవ సేవగా భావించి తన కుటుంబమును గురించి కూడా ఆలోచించక తన అపార సంపదను పుష్కలముగా దాన ధర్మములకు వినియోగించిన మహాసాధ్వి ఈశ్వరమ్మ.
గారికి 8 మంది సంతానం. 9వ కాన్పుకు కర్నూలు హాస్పిటల్గా వెళ్ళగా ఒకే కాన్పులో ముగ్గురు మగపిల్లలు పుట్టిరి. ఆ కాన్పు చేసిన డాక్టర్ నారాయణరావు స్వయంగా దత్తాత్రేయుని కన్న మహాతల్లివి నీవని వీరి కాళ్ళకు నమస్కరించిరి. ఒకే కాన్పు యందు ముగ్గురు మగపిల్లలు జన్మించుట అంటే వారు బ్రహ్మ విష్ణు మహేశ్వరులే అని అందరి భావన. అలా జన్మించిన ఆ పిల్లల ముగ్గురు కొంతసేపటికే మరణించిరి. ఆ తర్వాత కొద్ది కాలమునకే తాతగారు జన్మించిరి. రామిరెడ్డి తాతగారి కన్నా ముందు 8 మంది సంతానమని తెలుసుకున్నాం. వారిలో 2 అన్నలు, 6 అక్కలు కలరు. తాత బాల్యమంతా అనుగొండలో గడిచినది. అధిక సంతానం, అపార దాన ధర్మలతో సకల సంపదలు కాలక్రమంలో తరిగిపోసాగాయి. కుటుంబ భారం పెరిగిపోవడంతో ఆడపిల్లలు కొందరు మరణించగా మిగిలిన ఆడపిల్లల పెళ్లిళ్లతో దుర్భర దారిద్ర్య స్థితికి కుటుంబం చేరుకుంది. పూలెమ్మని చోటే కట్టెలమ్ముకోలేక దిక్కుతోచని స్థితిలో ఉన్న ఈశ్వరమ్మ కుటుంబంను కర్నూలులోని కల్లూరు గ్రామ మునసబు అయిన వీరి అల్లుడు హనుమంతరెడ్డి, కూతురు గౌరమ్మ ఆదరించి కల్లూరు రమ్మని కోరగా ఈశ్వరమ్మ భర్తను సంతానమును తీసుకుని కల్లూరు చేరింది. ఆ రకముగా 13 సంవత్సరముల వయసులో తాత దారిద్ర్యమనే వంకతో కల్లూరు చేరి కల్లూరులో తన అవతార ప్రాముఖ్యమును తెలుపుటకు రంగం సిద్ధం చేసుకునినారు. ఇప్పుడు తాతగారి సంస్థానం వారు అనగొండలో తాతగారు జన్మించిన ఇంటిని మందిరముగా మలచి తాతగారి విగ్రహ ప్రతిష్టాపన చేసి నిత్య పూజలు హారతులు గావించుచున్నారు. తాతగారి తండ్రి గారు కాలధర్మం చేయగా కుటుంబ పోషణ భారమును అన్నగారులైన వెంకటరామిరెడ్డి, గోవిందరెడ్డిలపై పడింది. వారు కర్నూలు బస్టాండ్ నందు సోడాలు అమ్మి జీవనం సాగించసాగారు. తాతగారికి బడికి పంపుటకు ఎంతగా ప్రయత్నించినా వెళ్ళకపోవటచే ఎక్కడైనా పనికి పంపినా కాస్త దారిలో పడతారని పనిలో పెట్టారు. తాత తనకు అప్పగించబడిన పనిని శ్రద్ధగాను సమర్థవంతంగాను నిర్వహించేవారు. డబ్బుల విషయంలో చాలా నిక్కచ్చిగా ఉండేవారు. కానీ ఎక్కడా నిలకడగా పనిచేయకపోవడం అన్నలకు భారంగా తయారైంది. తల్లి అన్నం తినిపించబోతే కొట్టేవారు, దుస్తులు తొడిగితే తీసేసేవారు. పెద్దన్నయ్య అయిన వెంకటరామిరెడ్డి భార్య శేషమ్మకు సంతాన భాగ్యం లేకపోవటచే ఆయన లక్ష్మీదేవిని ద్వితీయ వివాహం చేసుకున్నారు. తాతగారు దిగంబరముగా వదినల ముందు తిరుగుతుంటే వదినలు భయపడిపోయేవారు. అన్నలు పంచె కట్టుకోమని ఎంత బ్రతిమాలినా వాడు కట్టుకోనంటున్నాడనేవారు. ఒకసారి వదినలు స్నానం చేస్తుండగా స్నానాల గదికి వెళ్తానని తాత గొడవ పెట్టారు. అప్పుడు అన్న కోపంతో కొట్టేసరికి అన్న చెయ్యి వాచిపోయింది. ఎంతసేపటికి వాపు నొప్పి తగ్గకపోయేసరికి బాధను భరించలేక తాతను కొట్టినందుకే ఈ విధంగా జరిగిందని తప్పు తెలుసుకుని తాతను ప్రాధేయపడి తన చేతి మీద నొప్పి ఉన్న చోట రాయమని కోరగా తాత తన చేతితో అన్నగారి చేతి మీద రాయగానే నొప్పి తగ్గిపోయింది. ఇటువంటి సంఘటనలు ఆ కుటుంబ సభ్యులకు తరచు ఎదురుకాసాగాయి. నెమ్మదిగా వారికి తాత సామాన్యుడు కాదనే విషయం అర్థమవసాగింది. అయినప్పటికీ తాత తమవాడు, అతనిని ఎలాగైనా దారిలో పెట్టుకోవాలని ఎప్పటికప్పుడు తల్లి, అన్నగారులు వారి ప్రయత్నాలు వారు చేస్తూనే ఉండేవారు. వీరిని కల్లూరుకు తీసుకువచ్చిన వీరి ఇంటి అల్లుడు గ్రామ మునసబు కావడం చేత తన పలుకుబడిని ఉపయోగించి కర్నూలులోని ఎంజీ బ్రదర్స్ అనే కంపెనీలో తాత అన్నలకు ఉద్యోగం ఇప్పించారు. అప్పటితో కుటుంబ పరిస్థితి కొంత మెరుగుపడింది. తాతగారి రెండవ అన్నయ్య గారైన గోవిందరెడ్డికి ఎంతకాలానికి సంతానం కలగకపోవటచే ఎవరి ద్వారానో ఆదోనులోని ఒక సాహెబుతో తాయెత్తు కట్టించుకుంటే సంతానం కలుగుతుందని తెలిసి భార్యాభర్తలిద్దరూ ఆ సాహెబ్ గారి దగ్గరికి వెళ్ళి సంతానం కోసం ప్రార్థించిరి. సాహెబ్ గారు 3 రోజులు ప్రయత్నించినా తాయెత్తుకు సరిపడా దారము దొరకలేదు. ఇంతలో అన్నగారైన గోవిందరెడ్డి గారి కలలో తాత బాలునిగా ముందుకు వెనక్కు తిరుగుతూ కనిపించారు. ఆ తర్వాత 4వ రోజు దారం సరిపోయి తాయెత్తు కట్టించుకుని ఇంటికి చేరుకున్నారు. అప్పుడు తాత ఉగ్రరూపంతో వదిన గారిని కొట్టుకుంటూ ఊరి వాకిలి వరకు తరుముకుంటూ వెళ్ళసాగారు. అది చూసిన వారంతా భర్తతో సహా భయపడిపోయినారు. అక్కడకు చేరుకున్న తర్వాత తాత వదిన గారితో ఆమెకు 5గురు సంతానం ఇవ్వడానికి తాను సిద్ధంగా ఉండగా వారు ఎక్కడికో వెళ్ళవలసిన అవసరం లేదని తెలిపేసరికి వారు తమకు సంతాన భాగ్యం దక్కినందుకు సంతోషించుటే కాక తాత సామాన్యుడు కాదన్న సంగతి కూడా గ్రహించగలిగిరి. కొంతకాలమునకు వదిన గారు గర్భం దాల్చి 12 ఆడబిడ్డను శుక్రవారం నాడు ప్రసవించిరి. ఇది జరిగిన 2-3 రోజులకు తాత నట్టింట్లో గొయ్యిని తవ్వి అందులో చెక్క బొమ్మలు మరియు వస్తువులు అందులో ఉంచి గొయ్యిని పూడ్చివేసిరి. అది చూసిన తాత తల్లి చంటి పిల్లలు బాలింతరాలు ఇంటిలో ఉండగా అదేమి అపశకునమని తలచి తాత ఇంటిలోని లేని సమయమున చూచి ఆ గోతిని తీసి అందులో వస్తువులను బయట పారవేసింది. బయటి నుండి వచ్చిన తాత అది చూస్తేనే గట్టిగా అరుస్తూ బయటికి పోయి కన్నీరు కాచిరి. తాత ఈ చర్య ఎవరికి అర్థం కాలేదు. అయితే మళ్ళీ శుక్రవారానికల్లా ఆ పాప అకస్మాత్తుగా అనారోగ్యం పాలై మరణించినది. అప్పుడు ఆ గోతిలోని వస్తువులను తీయకపోతే ఆ పాప చనిపోయేది కాదని అర్థం వచ్చినట్లు తాతగారు చెప్పిరి. అది చూసిన కుటుంబ సభ్యులకు తాత ఆ పాప ప్రాణములను కాపాడుటకు చేసిన ప్రయత్నమును తామే చేతులారా పాడు చేసి పాప మరణమునకు కారణమయ్యామని విలపిస్తూ తాతను క్షమాపణ కోరిరి. ఆ తరువాత తాత వారికి ఇచ్చిన మాట ప్రకారం 4 మగపిల్లలు జన్మించిరి. పిల్లలు పెద్దవారు కాకుండగానే వీరి తండ్రి అయిన గోవిందరెడ్డి గారు 1990 సంవత్సరంలో అకాల మరణం చెందిరి. వీరిలో పిల్లలలో పెద్దవాడైన రామచంద్రారెడ్డి కుటుంబ బాధ్యతలను వహిస్తూనే తాతగారి సేవలో కాలం గడిపేవాడు. తాతపై అనన్య భక్తి ప్రపత్తులు కలిగి నిత్యము తాత సన్నిధిలో ఉంటూ తాత ప్రేమను సంపూర్ణంగా అనుభవించినాడు. అంతేకాక తన పెద్దన్న అయిన వెంకటరామిరెడ్డితో కలిసి తాత జరుపు లోక కళ్యాణ కార్యక్రమములన్నింటిలోనూ పాల్గొని వ్యవహారములు చక్కబెట్టుటయే కాక తాతగారికి భక్తులకు మధ్య సంధానకర్తగా ఉండి అనేక మంది భక్తులకు తాత దర్శన భాగ్యము, సేవాభాగ్యం దక్కడంలో కీలక పాత్ర పోషించారు. రెండవ కుమారుడైన ప్రతాప్ రెడ్డి అనవసర విషయాలు యందు తలదూర్చక తాతపై భక్తి ప్రవృత్తులు కలిగి నీతికి కట్టుబడి అందరిలోనూ మంచి పేరు తెచ్చుకున్నారు. అంతేకాక తాత సమాధి తరువాత ప్రతి ఆరాధనోత్సవంలోనూ అన్నదాన కార్యక్రమం తన భుజస్కంధాలపై వేసుకుని సమర్థవంతంగా ఈ కార్యక్రమమును జయప్రదంగా జరిగేలా బాధ్యత వహిస్తున్నాడు. ప్రత్యేకించి 2002 సంవత్సరంలో తాతగారి గ్రంథరచనకు భక్తుల అనుభవం సేకరించి బృందము వారు అడిగిన వెంటనే రెండవ ఆలోచన చేయక తనకు మంచి ఉద్యోగమునకు ఇంటర్వ్యూ ఉన్నప్పటికీ దానిని వదులుకొని తాత సేవకు ముందుకు వచ్చాడు. ఆ సమయంలో ప్రత్యక్షంగా తాతగారి భక్తులకు తాతపై ఉన్న భక్తి ప్రేమలకు ఎంతో సంతోషించి ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నాడు. తిరిగి వచ్చిన తర్వాత అదే కంపెనీ అయిన మహేంద్రాలో ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చుటయేగాక త్వర త్వరగా పైకెదురుకు ఆనాటి అతని నిస్వార్థ సేవకు తాతగారు ఇచ్చిన ఆశీర్వాద ఫలము. మూడవ కుమారుడైన సీతారామరెడ్డి తాతగారు ఆప్యాయంగా సీతన్న అని పిలుస్తుండేవారు. ఇతను తాతగారి గురుస్థాన నిర్మాణమునందును తాతగారి సమాధి నిర్మాణమునందును పాలు పంచుకుని తాతపై తన భక్తిని చాటుకున్నాడు. ఇక నాలుగవ కుమారుడైన కృష్ణారెడ్డి చిన్నతనం నుండే తాత దగ్గర చనువు పెంచుకుని తాతకు సన్నిహితంగా మెలుగుతూ తాతపై తనకున్న ప్రేమను భక్తిని ఎప్పటికప్పుడు ప్రత్యేకంగా తెలుపుతూనే ఉండేవాడు. భర్తకు దూరమైన తాత అక్క తన ఏకైక కుమార్తె అయిన చంద్రతో పుట్టింటికి చేరింది. తాత అక్కగారి మరణానంతరం నిరాశ్రితురాలైన ఈమె వివాహ బాధ్యతను గుంటూరులో నల్లపాడు సాయి మందిర వ్యవస్థాపకులైన శ్రీ బాలచంద్ర గారు వహించి ఈ చంద్రను కృష్ణారెడ్డికి ఇచ్చి వివాహం జరిపించి ఆ తల్లికి ఆత్మశాంతిని కలిగించినారు. ఆ రకంగా చిన్నతనం నుండే తాత సన్నిధిలో పెరిగి భార్యాభర్తలైన వారిద్దరూ నేడు తాత సమాధికి నిత్యం సేవ చేసుకుంటూ తాత పట్ల తమకున్న భక్తి ప్రవర్తనను చాటుకుంటూ తాత సంస్థ అభివృద్ధికి విశేషమైన కృషి చేస్తున్నారు. ఇక తాతగారి పెద్దన్నయ్య అయిన వెంకటరామిరెడ్డి గారి విషయానికి వస్తే వారు తాతగారు తన అవతార ప్రాముఖ్యమైన ధర్మరక్షణ కార్యక్రమంను విశేషంగా జరుపుకున్న సమయంలో కుటుంబ పెద్దగా తాతతో కలిసి తిరిగి ప్రతి కార్యక్రమంలోనూ పాల్గొని ఆ కార్యక్రమంలో సక్రమంగా కొనసాగినట్లు చూసేవారు. 1992వ సంవత్సరంలో వీరు మరణించే సమయానికి వీరి పెద్ద కుమారుడైన వెంకటేశ్వరరెడ్డి పసిబాలుడు. ఇక రెండవ కుమారుడైన వెంకటరామిరెడ్డి జన్మించుటకు 2-3 నెలల ముందే తండ్రి మృత్యువాత పడ్డాడు. ఆ కారణంగా భర్త మరణంతో నిరాశ్రితుడైన ఆయన భార్యలిద్దరూ పసిపిల్లలతో దిక్కుతోచని స్థితిలో ఉన్నారు. ఆచారములైన ఆ కుటుంబానికి నాటి నుండి తాతే దిక్కైనాడు. నేటికీ కూడా భార్యాభర్తలిద్దరూ తాత సమాధి వద్ద తమకు తోచిన విధంగా తాతను సేవిస్తూ అదే జీవనాధారంగా కాలం గడుపుతున్నారు. పిల్లలిద్దరూ మాత్రం అపారమైన తెలివితేటలు కలిగి తాత దయతో విద్యాభ్యాసం సాగిస్తున్నారు. ఆ రకంగా తాత తమ ఆ కుటుంబానికి ఒక జీవనోపాధి కలిగించారు. ఆ విధంగా తాత కుటుంబ సభ్యులందరూ ఏదో ఒక రూపంలో తాత సేవలో కాలం గడుపుతున్నారు. తాతగారిని నిత్యము సేవించుకున్న భాగ్యం మాత్రం రామచంద్రారెడ్డి తాత భక్తుడైన మదిలేటిలకే ఎక్కువ దక్కింది. తాతగారితో అనుబంధము పెనవేసుకుని జీవితము గడిపిన వీరికి ఒక్క లీల అంటూ ప్రత్యేకమైనది ఏదీ లేదు. వారి జీవితంలో తాతగారితో గడిపిన మధుర క్షణములన్నీ లీలలే. ప్రత్యేకంగా భక్తులతో అనుబంధము కలిగిన వీరు తాతగారికి భక్తులకు మధ్య వారధిగా నిలబడుటయే కాక తాతగారి కృప అనుగ్రహములను భక్తులకు దక్కుటకు తాతచే తిట్లు తన్నులు తిన్న సందర్భాలు కూడా కలవు. ఆ విధముగా నిస్వార్థముగా భక్తులకు తాత దయ లభించి వారు కష్టముల నుండి గట్టెక్కుటకు వీరి విశేష కృషి తెలిపిరి. తాతతో వారు గడిపిన జీవితము వారి మదిలో ఎంత ముద్రించుకుపోయిందంటే ఏ మనిషి పేరు చెప్పినా వారి సమస్యను తాతగారు వారి నుండి కాపాడిన విధానమును వీరు 10-12 సంవత్సరాల తర్వాత కూడా ఏమాత్రం ఆలోచించుకోకుండా చెప్పగలగడం కేవలం తాత పట్ల వారికి ఉన్న ప్రేమాభిమానములను తెలియజేయుచున్నది. ఎవరైనా భక్తులను తాతను ఉపేక్షించినప్పుడు వీరు విపరీతముగా తాపత్రయపడి తాతను బతిమాలనైనా సరే తాత ఆశీస్సులు వారికి అందేలా విశేష కృషి జరిపేవారు. తాతగారి జీవిత చరిత్ర రాయినప్పుడు భక్తుల అనుభవములను సేకరించుటకు వెళ్ళిన వారితో పాటు ఉన్న మదిలేటి ఆ భక్తులు ఏదేని లీలను మర్చిపోయినట్లయితే తాత వారికి గుర్తు చేశారు. తాతతో వారికి జరిగిన అనుభూతులను ఆ భక్తులే మర్చిపోతే అందరి అనుభవములను గుర్తించుకున్న వీరు నిజమైన తాత సేవకులు, భక్తులు. వీరి వంశంలో ఒక ఆచారము కలదు. అదేమనగా ఉంచ వృత్తి చేసి భిక్షాటన చేసి ఆధనంతో ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఆఖరి శనివారము తిరుపతి వెంకటేశ్వరుని దర్శించి అన్నదానము సలిపేవారు. తరువాత కాలంలో పెద్దన్నయ్య అయిన వెంకటరామిరెడ్డి ఈ ఆచారం పాటించకపోవటచే కుటుంబము దుర్భర దారిద్ర్యాన్ని అనుభవించి తినడానికి తిండి కూడా లేని స్థితిని చేరుకుంది. తరువాత వంశాచారాన్ని వదిలితే ఈ కష్టాలను కారణమని తిరిగి ఈ కార్యక్రమాన్ని పశ్చాత్తాపంతో మొదలుపెట్టారు. ఇప్పుడు సకల దేవతా స్వరూపుడైన శ్రీ రామిరెడ్డి తాతనే తిరుమల వెంకటాధీశునిగా భావించిన వారై తాత సన్నిధిలో ఈ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ అటు వంశాచారమును ఇటు తాతయందు తమకు గల భక్తిని భావమును చాటుకుంటున్నారు. వంశంలో ఒకరు సన్యసిస్తే 7 తరాల వారిని ఉద్ధరిస్తానని శ్రీ నరసింహ సరస్వతి స్వామివారు శ్రీ గురు చరిత్ర యందు స్పష్టపరిచిరి. అటువంటిది ఒక అవధూతకు జన్మనిచ్చిన మాతృమూర్తి పుణ్యమును గురించి, ఆమెకు లభించే ముక్తిని గురించి సందేహించవలసిన పని లేదు. తాతగారి అన్నయ్య అక్కలు ఒక్కొక్కరుగా కాలధర్మం చెందారు. తాత తల్లిగారైన ఈశ్వరమ్మ గారు పరమపదించిన సంగతి అప్పుడు తాతగారి ప్రస్తావనను గూర్చినప్పుడు ఇప్పుడు వివరముగా తెలుసుకుందాం. తాతగారికి తన తల్లితో ఉన్న అనుబంధం అత్యంత అపురూపమైనది. ముదిశల తల్లికి ఏ చిన్న ఇబ్బంది కలిగినా తాత తల్లడిల్లేవారు. రాత్రంతా ఆమె పాదాలు చెంత నిలిచి ఉండేవారు. ఎంత కొడుకైనా తాత దివ్యత్వాన్ని గ్రహించిన తల్లి అక్కడ పాదాల వైపు నిలబడవద్దని ఎన్నిసార్లు మందలించినా బతిమాలినా తాత ఎప్పుడూ అదే స్థలంలో నిలిచి ఆమె బాబు గోగులు గమనించేవారు. అయితే ఎవరైనా భక్తులు దూర ప్రాంతం నుండి వచ్చి తాతను కొలిచే సమయంలో ఆమె అనవసరమైన ప్రసంగం చేస్తూ భక్తులను ఇబ్బందికి గురి చేసినట్లయితే తాత తప్పనిసరిగా తల్లిని మందలించేవారు. ఆ రకముగా ఒక కుమారునిగా తన కర్తవ్యమును భగవంతుని పట్ల, భక్తుల పట్ల తనకున్న బాధ్యతను తాత ఎప్పటికప్పుడు పరిరక్షిస్తూ ఎవ్వరికీ అసంతృప్తి కలగకుండా ఉండినట్లు వ్యవహరించేవారు. సత్యవాణి గారు కల్లూరు వెళ్ళినప్పుడు తాతగారి తల్లి విపరీతమైన మరణవేదనను అనుభవించడం చూసిన ఆవిడ మనసు ద్రవించిపోయి మనసులోనే ఆదిశంకరాచార్యుల వారు కూడా తన తల్లిని బాధ నుండి తప్పించి ముక్తినిచ్చినప్పుడు మరి కళ్ళ ముందే తల్లి అంత నరకయాతన అనుభవిస్తుంటే తాత ఎందుకు తల్లిని పట్టించుకోవడం లేదని ఈవిడకు విపరీతమైన దుఃఖము కలుగ్గా మౌనంగా తాత దగ్గర నిలబడి మనసులో బాధపడుతుంటే హఠాత్తుగా తాతగారు బాధ ఉన్నదేమో అడుగు అన్నారు. చుట్టూ ఉన్న వాళ్లకు సందర్భము లేకుండా తాత ఏదో మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది. కానీ ఈమె మనసులోని అనుమానమును బాధను తాత ఈ విధంగా తీర్చివేశారు. అంతేకాక తాత తల్లి పట్ల తన కర్తవ్యమును కూడా పూర్తిగా నెరవేర్చి ఆమె బాధ నుండి విముక్తిని ప్రసాదించారని, నొప్పి తెలియకుండా ఆమె తన కర్మశాపమును అనుభవిస్తోందని అర్థమైంది. ఆ కర్మ పరిపక్వమైన వెంటనే తాత ఆమెను ముక్తినొసగుదని కూడా అర్థమైంది. ఓం భవబంధ విమోచనాయ నమః.
అస్వస్థతగా ఉన్న తాతగారి తల్లికి అంత్యకాలము సమీపించినది. దైవాంశ సంభూతుడైన తాత తన కర్తవ్యాన్ని చక్కగా నిర్వహించి ఆ మాతృమూర్తికి ముక్తి మార్గము సుగమం చేసిరి. తల్లి ఇంకొక 2 రోజులకు మరణించుతుండగా తాతగారు తన భక్తుడైన నరసారావుపేట నివాసి అయిన శ్రీ శర్మారావు సిద్ధాంతి గారికి కల్లూరు వచ్చి తాత సన్నిధిలో 2-3 రోజులు గడుపవలననే సంకల్పమును కలిగించి వారిని కల్లూరు రప్పించిరి. శ్రీ శర్మారావు సిద్ధాంతి గారు సాయి భక్తులు, వేద పండితులు మరియు వాస్తుశాస్త్ర ప్రావీణ్యులు. వీరు కల్లూరు చేరుసరికి తాత తల్లిగారి ఆరోగ్యం పూర్తిగా క్షీణించి ఆఖరి గడియలకై ఎదురు చూచున్నట్లు ఉన్నది. ఈ సిద్ధాంతి గారే కాక శ్రీ నటరాజ్ బాబా గారు, లాయర్లు సతీష్ గారు కూడా ఆ సమయంలో అక్కడే ఉండిరి. ఆగస్టు 5, 91 రాత్రి 10 గంటల ప్రాంతంలో అమ్మగారి ఆరోగ్యం క్షీణించి శ్వాస ఆగిపోవు పరిస్థితి ఏర్పడింది. అప్పుడు మేడ మీదనున్న తాత వేగముగా మెట్లు దిగి తల్లిని సమీపించి మంచం చుట్టూ తిరుగుతూ అమ్మ అని పిలుస్తూ, ఏమైందే? ఏమీ కాదులే, స్వామి అనుకో అన్నారు. అప్పుడు ఆవిడకు శ్వాస బాగుగా ఆడసాగాను. అక్కడే కూర్చుని ఉన్న సిద్ధాంతి గారు, సతీష్ గారు ఆశ్చర్యంతో ఇదంతా గమనించసాగారు. 6 ఆగస్టు 91 తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తపు గడియలు ముగియు వేళకు యోగిని ఏకాదశి సోమవారం తాతగారు ఆమెకు ముక్తిని ప్రసాదించిరి. ఓం సద్గతి ప్రదాయ నమః. తాత భక్తుడైన కల్లూరు మండల ప్రజాపరిషత్ అధ్యక్షులు శ్రీ ధనారెడ్డి గారు, ఈశ్వరయ్య గారు హంద్రీ నదీ తీరములోనున్న వారి సొంత భూమి 20 సెంట్లు తాతగారి పేరునిచ్చిరి. శ్రీ శర్మారావు సిద్ధాంతి గారు వాస్తురీత్యా నిర్ణయించిన ఆ స్థలమునందే అమ్మగారిని వారి పెద్ద కుమారుడైన వెంకటరామిరెడ్డి సమాధి చేసిరి. తాత తల్లిగారి అంతిమయాత్రకు గ్రామం మొత్తం తరలి వచ్చింది. తాత కూడా ఆ యాత్రలో పాల్గొని వెంట నడిచి తల్లిని సమాధి చేయనప్పుడు ఎదురుగానే కుర్చీలో కూర్చుని విరివిగా బీడీలు తాగి పడవేయుచుండిరి. కార్యక్రమం అంతా పూర్తయిన పిదప లేచి చివరిసారిగా తల్లి సమాధి వైపు చూడగా సమాధి పైన వేసిన పూలదండ సరిగా లేకపోవట గమనించి, ఒరే పూలదండ సరిగా పెట్టండి అన్నారు. ఆ వెంటనే వెనుదిరిగి ఇక పోదాం, అంతా అయిపోయిందిగా అంటూ ముందుకు సాగిరి. సాక్షాత్ దత్తస్వరూపుడైన తాతకు భవబంధములతో పని లేకపోయినప్పటికీ మానవ శరీరం ధరించుటచే తల్లి పట్ల తనయుని కర్తవ్యాన్ని సక్రమంగా నిర్వర్తించి సామాన్య మానవుల తల్లిదండ్రులను ఏ విధంగా సేవించాలో తెలియజేసిరి. తాత తల్లిగారి సమారాధన ఆగస్టు 16, 91 శుక్రవారం జరిగింది. ఆ అన్నదాన కార్యక్రమంలో సిగరెట్ కంపెనీ డీలర్ అయిన శ్రీ రామమోహన్ రావు గారు నిర్వహించుటకు ముందుకు వచ్చిరి. ముఖ్య సందర్భములలో తాత ఈయన చేతుల మీదుగా జరిపించిన సేవా కార్యక్రమంలో ఆ భక్తుని భక్తిని తెలుపుటయే కాక తాతకు ఆ భక్తునిపై గల ప్రత్యేక ప్రేమ అని అర్థమవుతున్నది. అందుకనే తాత తన తల్లిగారి సమారాధనకు ఈయనను ఎంచుకొంటిరి. వివిధ ప్రాంతముల నుండి భక్తులు కల్లూరు చేరి 200 మందికి సరిపడా భోజనములు తయారు చేసిరి. భోజనములలో అన్నము, పరమాన్నము, సాంబారు, కూరలు మొదలగునవన్నీ బహురుచికరముగా తయారు చేసిరి. తాతగారికి మంగళ స్నానములు చేయించి హారతులిచ్చి మొదటగా అమ్మగారి సమాధి వద్ద నైవేద్యము పెట్టిన తర్వాత తాతను భోజనము చేయమని ఈ రామ్మోహన్ గారు ప్రార్థించగా తాత వద్దు వద్దులే, నేను తింటే ఖర్చు ఎక్కువ అవుతుంది, పోదాం పద అంటూ లేచి వెళ్ళిపోయారు. తర్వాత మొదటగా 5-6 బంతులలో సుమారు 300 మంది ఈ చుట్టుపక్కల ఉన్న పాఠశాల విద్యార్థులు ఎవ్వరూ పిలవకుండానే వచ్చి భోజనాలు చేశారు. ఆ తర్వాత స్త్రీలు, పురుషులు, ముసలివారు కలిపి సుమారు 300 మంది ఎటువంటి భేదభావములు లేక సహపంక్తి భోజనములు చేసిరి. ఆఖరి బంతిలో కొందరు ముఖ్యులు కూడా తినగా వండిన పదార్థములు ఇంకా చాలా ఉన్నట్లు తోచినవి.
200 మందికి వండిన వంటలు 600 మంది తిననూ తరగలేదు. అందరూ తినడం పూర్తి కావడంతో పదార్థాలు వ్యర్థమగునేమోనని రామ్మోహన్ గారు బాధపడసాగారు. ఇంతలో తాత అన్నం తిందామా అనగానే రామ్మోహన్ గారి పరుగున పోయి భోజనం తెచ్చేవగా చంద్రారెడ్డి తినిపించగా తాత భోజనము ముగించిరి. ఆ తరువాత భోజనశాలకు వెళ్ళి చూడగా 400-500 మంది బీదవారు వచ్చి ఉండిరి. వారిని కూర్చుండబెట్టి వడ్డిస్తుండగా 2-3 బంతులు వండిన పదార్థములన్నీ ఖాళీ అయినవి. ఇంకను జనము మిగిలి ఉండటచే అప్పటికప్పుడు మళ్ళీ వంటలు తయారు చేసి వడ్డించగా వారందరూ తృప్తిగా తిని అమ్మగారిని తలుచుకుంటూ వెళ్ళిరి. చూచారుగా తాతలీలా, 200 మందికి వండిన పదార్థములు సుమారు 1000 మంది తినడమే కాక తాత నేను తింటే ఎంత ఖర్చు ఎక్కువ అని ముందే సందేశించినట్లుగానే తాతగారు తిన్న తరువాతనే బీదవారికి అన్నదానం జరిగినది. అంతేగాక పదార్థములు మిగిలిపోయి వ్యర్థమగునేమోనని భయపడిన రామ్మోహన్ గారికి మరలా వంటలు వండించవలసిన అవసరం వచ్చింది. ఈ రకంగా తాత తన తల్లిగారి సమారాధనకు అందరికీ తృప్తిగా భోజనం పెట్టించిరి. త్వమేవ సర్వం మమ దేవదేవ. రెండవ అధ్యాయం సంపూర్ణం.